ప్రైజ్లో మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి ఎన్నో సంవత్సరాల క్రితం దేవుడు నన్ను ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేరేపణతో దేవుని వాక్యం యొక్క శక్తిని గురించినటువంటి ఆ యొక్క పరిశోధన నా వ్యక్తిగత బైబిల్ ధ్యానంలో చేయడానికి నాకు దేవుడు సహాయం చేశారు. ఇంచుమించుగా అనేక విషయాలు దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి నేను వ్యక్తిగతంగా బైబిల్ చదువుతూ ఉండగా దేవుడిచ్చినటువంటి ప్రేరేపణతో రాసుకోవడం జరిగింది. దేవుడు ఆ విషయాలన్నిటినీ ఒక్కొక్కటిగా డైలీ డివోషన్ కింద ప్రతిరోజు వినేవాళ్ళు బలపరచబడే విధంగా ఉండులాగున మీ ముందుకి తీసుకురావడానికి ప్రభు నన్ను ప్రేరేపించారు. సో అందుకే మీ ముందుకి దేవుని వాక్యం యొక్క శక్తిని తెలియజేసే విషయాల్ని ఒక్కొక్కటిగా షార్ట్ వీడియో రూపంలో, మరీ ఎక్కువ సమయం కాదు, తక్కువ సమయం దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తి ఏంటి అనే విషయాన్ని తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఆ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. అయితే మీరు ఒక మాట చాలా జాగ్రత్తగా వినండి. మన చేతుల్లో ఉన్నటువంటి ఈ బైబిల్, ఈ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత భక్తులను వాడుకుని రాయించింది. అయితే ఇవి ఎప్పుడో రాయబడినటువంటి మాటలైనప్పటికీ ఇప్పటికీ చదువుతున్నటువంటి వ్యక్తుల జీవితంలో పనిచేయడానికి కారణం ఏంటంటే ఈ మాటల వెనకాల ప్రవహిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి. వీటిని లోగోస్ అంటారు, రాయబడిన మాటలు, ఒకసారి తెలపబడినటువంటి విషయం. అయితే ఒకసారి తెలపబడినటువంటి వ్రాయబడినటువంటి ఈ విషయాలు ప్రస్తుత కాలానికి ఎలా సరిపోతాయి, ఎలా పనిచేస్తాయి అని చాలామంది మరి బైబిల్ని నమ్మలేనటువంటి వ్యక్తులు ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. అయితే వాక్యానికి ఉన్నటువంటి, వాక్యంలో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే ఇవి లోగోసే అయినా, రాయబడిన మాటలే అయినా, ఎప్పుడైతే మనం వీటిని ప్రార్థనాపూర్వకంగా తెరవబడిన హృదయము చేత మరి స్వచ్ఛమైనటువంటి ఎలాంటి ఆలోచనలు అవి ఇవి పెట్టుకోకుండా మనం ఈ వాక్యాన్ని చదవడానికి, నేర్చుకోవడానికి పూనుకుంటామో, ఇవి ఆ సందర్భాన్ని బట్టి, మన సందర్భాన్ని బట్టి, మనం వెళ్తున్న పరిస్థితులను బట్టి ఈ లోగోస్లో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనకి రేమాని ఇస్తాడు. రేమ అంటే అర్థం ఏంటంటే బయలుపరచబడినటువంటి సత్యము.
ఆ సందర్భంలో, ఆ పరిస్థితిలో, ఆ అనుభవం గుండా వెళ్తున్నటువంటి మనకి ఏది అవసరమో ఈ వాక్యంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతారు. వాటిని రేమ అని చెప్తారన్నమాట. తెలపబడినటువంటి ప్రత్యక్షత, విడుదల చేయబడినటువంటి ప్రత్యక్షత, ఆ ప్రత్యక్షత బలమే ఈరోజు మనందరినీ మన విశ్వాస జీవితాల్లో మనల్ని కొనసాగింపజేస్తుంది. ఇంచుమించుగా చాలా విషయాలు నేను దేవుడు నాకు ప్రేరేపించినప్పుడు వాటిని రికార్డ్ చేసుకుని రాసుకుని ఈరోజు ఇది దేవుని సమయం అని నేను నమ్ముతున్నాను. ఈ వీడియోస్ ఎవరైతే చూడబోతా ఉన్నారో, ఈ వీడియోస్ని ఎవరైతే ప్రతిరోజు ఫాలో అవబోతా ఉన్నారో మీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడని నేను నమ్ముతున్నాను. మీ జీవితంలో దేవుని వాక్యం యొక్క శక్తిని దేవుడు విడుదల చేయబోతున్నాడని నేను నమ్ముతున్నాను. సో ఎవరైనా దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తి ద్వారా వాళ్ళు బలపరచబడితే, వాళ్ళు దీవించబడితే, వాళ్ళు దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తి చేత వాళ్ళు నింపబడితే, నేర్చుకుని వాళ్ళు ముందుకు కొనసాగింపబడితే అంతకు మించినటువంటి ఆనందం మరొకటి దేవుని సేవకునిగా నాకు లేదు అని మీ అందరికీ నేను తెలియచేస్తూ, దయచేసి మీరు మిస్ అవ్వద్దు. రేపటి నుంచి ఈ వీడియోస్ రాబోతూ ఉన్నాయి, మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణలో భాగంగా వింటున్న మీరందరినీ కూడా దేవుడు దీవించబోతా ఉన్నాడని నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఆయన వాక్యము నిష్ఫలముగా మరలా తిరిగి రాదు. తగినటువంటి ఫలాన్ని, ఆయన కోరుకున్నటువంటి రిజల్ట్ని ఆ వాక్యం తీసుకొస్తుందని యెషయా గ్రంథంలో ఆయనే చెప్తా ఉన్నాడు. కాబట్టి వాక్యం పనిచేయబోతా ఉంది. మనం సిద్ధపడదాం, మనం నేర్చుకుందాం, మనం ముందుకెళ్దాం. దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తి, రేమ, విడుదల చేయబడిన ప్రత్యక్షత మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి మనల్ని ప్రభుకి ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా నిలవబెట్టును గాక. Amen. May the Lord bless you. Thank you.